ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కండ కొడుకు అమ్మా ఆయనకున్నది ఒక్కడే కొడుకు భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు దారిన పోయేవాడికి దయ తలిచి అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు కడుక్కోడానికి గుమ్మ ముందుకు వచ్చేవాళ్ళు కూడా అమ్మ అనే పిలుస్తారు అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు ఇంకా జరగటానికి ఏం మిగిలుందన్నయ్యా చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చీర తీసి పాలు పోసి గోరలు పెంచం వాటితో ఆయనే కాటేస్తాడని ఊహించలేకపోయాదన్నయ్య ఊహించలేకపోయాను అవునమ్మా వీడు మామూలు మనిషి కాదు పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు ప్రమోషన్స్ కోసం పసుపులు కూడా తీగలడు అన్నయ్య కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య వీళ్ళేదంతే నువ్వు బతికుండగానే కురివి పెడదాం అనుకున్నాను కానీ నువ్వు చచ్చాక తల కురివి పెట్టాల్సి వచ్చింది చోకే చోకే మొత్తానికి నేను తగలబెడుతున్నాను

ఎవరో నాకు ఏం చల్దు బాబు ఎవరో ముగ్గురు వచ్చి చవానికి తండలేదు దండాలు పెట్టేళ్ళు అనుకున్నావు అప్పుడే వెళ్ళిపోయారు పట్టుకునేది నువ్వే వదిలేసేది నువ్వే ఇంకా చట్టాలు కోట్లేందుకు కోట్లేందుకయ్యా స అవును మిస్టర్ సూర్య నువ్వే కావాలని వదిలేవనడానికి కారణాలు కనబడుతున్నాయి అలా జరగలేదనడానికి నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా ఓ మంత్రిని రాజీనామా చేయించడానికి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ తోనే స్ట్రైక్ చేయించిన నువ్వు ఏమల ఉన్నావంటే మమ్మల్ని నమ్మమంటావా మామూలు క్రిమినల్స్ విషయంలోనే అలర్ట్ గా ఉండేవాడివి ఒక నోటోరియస్ క్రిమినల్ పైగా రెడ్ హ్యాండెడ్ గా దొరికిన మదర విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయావంటే ఏమిటే అర్థం కావాలని చేసిన దానికి వేరే అర్థమే ఉంటుంది సార్ పైకి సిన్సియారిటీ నటిస్తూ లోపల సెంటిమెంట్ కి సెల్యూట్ కొట్టారు సార్ ఇతను విశ్వ వెంకట్ నే అన్నదాంట్టు తప్పే ఉంది సార్ ఆ పారిపోయిన వాడి పెంచిన మేజర్కి బిడ్డ కాబట్టి ఆ హంతకుడు అమ్మాని పిలుచుకునేవాడు కన్న కొడుకు కాబట్టి సెంటిమెంట్తో విడిచిపెట్టాడు సార్ అలాగా అవును సార్ అదే సెంటిమెంట్తో ఆ రోజు బ్రిడ్జ్ మీద పిచ్చి కుక్కల ప్రవర్తిస్తూ అమాయకులను సూట్ చేస్తున్న ఆ మేజర్ని నేను కాల్చినందుకు నా మీద గణ్యం చేసి చెయ్యి కూడా చేసుకున్నాడు సార్ చిచి ఆ రోజు వైజాగ్లో ఒక మినిస్టర్ చెప్పుతో కొట్టావు ఇప్పుడు నీ పై ఆఫీసర్ మీదే చెయ్యి చేసుకున్నావు నీలాంటి ఈ ఉండటానికే వెంటనే సస్పెండ్ మీ సార్ ఇప్పటి వరకు సూర్య రికార్డు లో ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు అతన్ని అనుమానించడం సిన్సియారిటీని అవమానించడం అవుతుంది సార్ మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు తొందరపడి నిర్ణయం తీసుకుని ఒక మంచి ఆఫీసర్ డిపార్ట్మెంట్ కు దూరం అంటున్నాను అంటే అతను క్షమించి వదిలేయమంటారా అదిగా సార్ అతని నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవడానికి అతనికి కాస్త టైం ఇవ్వమంటున్నాను అట్లీస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఈ లోపల పారిపోయిన వాడిని పట్టి తేలేకపోతే అప్పుడు ఏం చేయాలో మీరే డిసైడ్ చేయండి సరే కమిషనర్ గారు చెప్పారు కాబట్టి నీకు నలభై ఎనిమిది గంటల టైం ఇస్తున్నారు ఈ రెండు రోజుల్లో అతన్ని పట్టుకు తీసుకురాకపోతే నిన్ను వెంటనే సస్పెండ్ చేయాల్సి ఉంటుంది జాగ్రత్త అన్నయ్య లోపల ఐఎస్ఐ ఏజెంట్స్ తో ఏదో ఇంపార్టెంట్ డీల్ మాట్లాడుతున్నాడు అందుకే లోపలికి ఎవరిని రానివద్దన్నాడు అరే కంగ్రాట్స్ అయితే మనం ఇంటర్నేషనల్ లెవెల్ కి ఎదిగామన్నమాట విషయం ఎదిగా ఉన్నమాట ఏంటన్నా అన్నిటికీ కంగారే కొంతసేపు అయితే చిన్న నన్ని వివరంగా చెప్తాడుగా సూర్య ఐపిఎస్ ఈ నాడని కి శ్రమకి చూసావుగా ఫలితం బంధు ప్రీతికి డ్యూటీని దార్చేవాడు అది నీ డిపార్ట్మెంట్ నీకు పాలు తాగి రుమ్మగుద్దీ నీచుడు ఆప్యాయంగా పెంచిన తల్లి నీకిచ్చిన బిడుతుంది ఇంకా బాధరా బాధ ఎల్కేజీ చదివి చిన్నపిల్లాడు కూడా ర్యాంక్ తెచ్చుకుంటే అది కన్నవాడికి అయిన వాళ్ళకి చెప్పుకుని కాంప్లిమెంట్స్ కావాలనుకుంటాడు ఓ రికగ్నేషన్ కావాలని కోరుకుంటాడు సిన్సియారిటీ నన్ను నేను పట్టించుకోకుండా డ్యూటీకి అంకితమైనందుకు డిపార్ట్మెంట్ మొత్తం ఏకకంఠంతో నన్ను అవకాశవాది అని ముద్ర వేసినా నేను బాధపడలేదురా ప్రాణాలకు తెగించి లాంటి నేరస్తులతో వైరం తెచ్చుకున్నందుకు అవినీతి పరుడ నింద వేసినా నాకు దుఃఖం రాలేదురా తల్లిదండ్రులు పోయి అలాథలా బతుకుతున్న నన్ను పెంచి పెద్ద చేసి నాకు ఇచ్చిన దేవత నన్ను లేని రాక్షసులందు చూడరా అప్పుడు అప్పుడు పుట్టిందిరా ఈ గుండెల్లో నిజమైన బాధ కన్న తల్లిన ఆప్యాయంగా గోరుమతులు తిరిపిస్తూ వీరగాథలు చెప్పి నన్ను ఇంతటి వాణ్ణి చేసిన నా తల్లి నా మంచితనాన్ని గుర్తించినప్పుడు ఈ కుండెల్లో పుట్టింది తన నిజమైన దుఃఖం నా తల్లి నన్ను అర్థం చేసుకోనప్పుడు నేను ఎవరికో సర్ బతకాలి ఏంట్రా ఆవేశం అయినా నువ్వెందుకు చావాలి డై నేనేం కాని పని చేయలేదే నేను ఎప్పుడు నా డ్యూటీని మర్చిపోలేదే నా ధర్మాన్ని ఎప్పుడు వదులుకోలేదే వాట్ ఎవర్ ఐ హెదర్ యూ రికగ్నైజ్ నాట్ ఐ ఇట్స్ నువ్వు చేయబోయిన పని ఒక మామూలు గుండాకి నీకు తేడా ఏమిటి సరైన సమయంలో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి సరిపోయింది అదే నేను రావడం క్షణం ఆలస్యం ఏం బాధ్యత రహితంగా చేసిన పనికి నిన్ను నువ్వు నిందించుకుంటూ మిగిలిన జీవితాన్ని ఒక హంతకుడిగా జైల్లో గడిపేవాడు సూర్య మనం కలిసిన మొదటి రోజునే నీకు చెప్పాను మన ఆవేశం ఎదుటి వాళ్లకు మనల్ని దెబ్బగొట్టే అవకాశం ఇస్తుందని నా మాటకు నువ్వు గౌరవం ఎక్కడిచ్చావు నువ్వెలా రియాక్ట్ అవుతావని వాళ్ళు ఊహించారో సరిగ్గా అలాగే రియాక్ట్ అయ్యావు వాళ్ళ అంచనాలను నిజం చేశావు దోషుల్ని పట్టుకోవడానికి వేటగాళ్ల వలపనాల్సింది పోయి వాళ్ళు పన్నిన ఉచ్చులో జింక పిల్లలా ఇరుక్కోబోయావు సూర్య నీ శ్రేయస్సు కోరే వీళ్ళ ముఖాలు ఒక్కసారి చూడు నిరుత్సాహంతో ఎలా నీరుగారిపోయాయో మేము నీ నుంచి ఆశించేది ఇది కాదు సూర్య ఇప్పటికీ మించిపోయింది లేదు ఏది సాధించాలన్నా నువ్వు ఒక్కడు చాలు నీకు మంది మార్బలం అక్కర్లేదు నీలో అంత ఉంది నీ ఆవేశానికి ఆనకట్టకట్టు నీ ఆలోచనకు స్థానబెట్టు యూ కెన్ డూ ఎనీథింగ్ యూ అలోన్ కెన్ డూక్ డ్రగ్స్ లేకుండా నేను ఉండలేను అవి నా చేతికి అందకుండా నువ్వు కాదు కదా నిన్ను పెంచిన నా అబ్బ ఆ అబ్బ కూడా ఆపలేదు సరుకు బ్రహ్మాండంగా ఉందిరా

ఓకే టెన్ ల్యాక్స్ అన్ పాకిస్తాన్ జీతేగా జీతేగా టీకే మిస్ అగర్వాల్ టెన్ ల్యాక్స్ అన్ పాకిస్తాన్ ఎట్ ఫైవ్ టైమ్స్ హలో ఎక్కువ అడుగుతున్నా ఫోన్ వాడికి కిలో ఎక్కువ కావాలా ఇది ఏమన్నా షుగర్ అనుకున్నావా బ్రౌన్ షుగర్ అనుకున్నావా సడన్ గా అడిగితే ఇవ్వడానికి కాదన్నా సరుకు సరిపోవడం లేదు కాస్త మెహర్బానీ చేసి రెడ్డి గారు చెప్పండి ఆస్ట్రేలియా టూ అండ్ హాఫ్ టైమ్స్ పాకిస్తాన్ ఫైవ్ టైమ్స్ రెడ్డి గారు ఇది క్రికెట్ అండి ఎవరు గెలుస్తారో తెలిస్తే ఇక బెట్టింగ్స్ ఎందుకు సరే పాకిస్తాన్ మీద పాకిస్తాన్ మీద రెండు లక్షలు ఆస్ట్రేలియా మీద ఐదు లక్షలు ఓకే అర్జెంట్ కలవాలా ఎవరు అది చాదరగాడి సరీమానా నేను అర్జెంట్ కలవాలంట సరేను ఇవి చార్మార్ దగ్గర ఉన్న చెత్తగుండెసి ఆడ ఆడపిడ్ తెచ్చిండన్నా గుడ్ స్టప్ రై నువ్వు ఇక్కడికి రావటం ఎవరైనా చూసారా లేదన్నా ఇది పోలీస్ ట్రాప్ రైట్ మీలాంటి ఎలకల్ని పట్టుకోవడానికి కొండని తవ్వక్కర్లేదురా చిన్న ఎరవేస్తే చాలు సురేష్ ఇక్కడ కమో చల్మి చల్మి వారు సురేష్ తెలియదు చెప్పరా తెలియదు చెప్పవా కమో చల్మి చెప్పరా